Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ వెదర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాము. తీరం దాటిన వాయుగుండం, భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒరిస్సా కళింగపట్నం సమీపంలో రాత్రి పన్నెండున్నర నుంచి రెండున్నర మధ్యలో తీరాన్ని దాటింది. దీంతో శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి, కాకినాడ, నంద్యాల, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. రానున్న రెండు మూడు రోజుల్లో అయితే ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే విజయవాడ, గుంటూరు ఈ ఏరియాల్లో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఒక్క రోజులోనే రెండు వందల మిల్లీమీటర్లు, రెండు వందల ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదవుతుంది.